సంవత్సరం జనవరి నుండి నేటి వరకు అప్పుడప్పుడు కురుస్తున్న అకాల వర్షానికి ఈదురుగాలులకు అరటి రైతులు తీవ్ర నష్టపోయిన విషయం తెలిసిందే. తాజాగా గురువారం అరటి రైతులపై ప్రకృతి కన్నెర్ర చేసింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అరటి రైతులను ప్రకృతి వెంటాడుతూనే ఉంది. జనవరి నెలలోనూ ఏప్రిల్ నెలలోనూ అకాల గాలివానలకు అరటి రైతులు నిండా మునిగిపోగా తాజాగా ఈ మే నెలలో మొన్న గురువారం మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో భారీ ఈదురుగాలులు రాగా అరటి పంట నేల కొరిగింది. మండలంలో అనేక చోట్ల అరటి రైతులకు నష్టం వాటిల్లింది. మండల పరిధిలోని ముక్తాపురం గ్రామం వద్ద గ్రామ సర్పంచ్ వెంకటరమణారెడ్డి వేసిన ఎనిమిది ఎకరాల అరటి పంట ఈదురుగాలులకు నేలమట్టమైంది. మరో నెలలో పంట చేతికి వస్తుందని ఆశగా ఎదురుచూసిన రైతుకు అకాల గాలివానలు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఎకరాకు ఎనిమిది వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పగలు రాత్రులు పంటను కాపాడుకుని తీరా పంట చేతికి వచ్చే సమయానికి అంతా నష్టమే తప్ప లాభం లేదని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పంట నష్టం కింద గురువారం దెబ్బతిన్న అరటి తోటకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు.
కొమరోలు మండలం ముక్తాపురం గ్రామం, ముక్తాపురం సర్పంచి వెంకటరమణారెడ్డి నా పేరు. ఎనిమిది ఎకరాల అరటి సాగు చేసినాం. ఎనిమిది ఎకరాల అరటిలో చేతికి వచ్చే సమయానికి గురువారం సాయంత్రం రెండు గంటలు గాలి వీసే టయానికి మొత్తం నేలమట్టం అయిపోయింది అరటి. ఎనిమిది ఎకరాలు ఒక నెలన్నరలో పంట చేతికి వచ్చేది. పంట పూర్తిగా దెబ్బతిని నేలమట్టం అయిపోయింది. ఎకరాకు ఎనభై వేలు చొప్పున ఖర్చు, భారీగా ఖర్చు పెట్టినాం. ఖర్చు పెట్టిన తర్వాత ఈ పంట నష్టం వాటిల్లింది. దీనికి గవర్నమెంటు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.